హలో అండి, నేను నూర్జహాన్. అందరూ బాగున్నారా? ఉడతలతోటి సఫర్ అవుతున్నారా? ఉడతలు వస్తున్నాయండి మా గార్డెన్లని ఎంతోమంది కామెంట్స్లో ఎన్నో విధాలుగా పెట్టారు. అప్పుడు నాకు అంత తెలియలేదు. తెలిసిన తర్వాత నేను చెప్పాను, ఒక వీడియో కూడా చేశాను, చూపించాను. కానీ కొంతమంది ఆ వీడియోస్ చూడలేదు, అందుకని మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. ఇక్కడ మాలలు మాలలుగా ఇంత గ్రీన్ గార్డెన్లో ఎండిపోయిన ఈ మాలలు చూసారా? ఇవేం మాలలు? బంతిపూల మాలలు. బంతిపూల మాలలతోటి ఉడతలను కంట్రోల్ చేసామన్నమాట. నాకు ఒక ఆవిడ చెప్పారు, వేసి చూడండి, ట్రై చేయండి అన్నారు. నేను ఆ ఉడతలు వచ్చే వాళ్ళకి చెప్పాను, చెప్పి వేపించాను. అస్సలు ఒక్క ఉడత రావటం లేదండి, మా కాయలన్నీ సేఫ్ అని చెప్తున్నారనమాట. జామకాయలు, ఇవి దానిమ్మకాయలు, అన్ని రకాల పండ్ల మొక్క అవి కొరికి పడేసిపోతున్నాయి. అది చూసిన తర్వాత సేమ్ ప్రాబ్లం మన్నయ్య కూడా ఫేస్ చేశాడండి. ఎన్నోసార్లు నన్ను అడిగాడు, ఆ ఉడతలు కొరికేసిన కాయలు చూపించి, అమ్మా దీనికి ఏదైనా పరిష్కారం చెప్పమ్మా, నేను ఇట్లా చాలా కాయలు తినేస్తున్నాయి, ఏదో ఒకటి రెండు అయితే పర్వాలేదు కానీ విపరీతంగా కొరికి పడేస్తున్నాయి అని అంటే, అన్నయ్య నేను ఈ మాలలు తెచ్చేసి అన్ వెయ్యండి అన్నయ్య, బంతిపూల మాలలు ట్రై చేయండి ఎలా ఉంటుందంటే, ఈయన గారు చూడండి మాలలు మాలలే దండలు దండలే తెచ్చేశారు. చూసారా దండలు, బంతిపూల దండలు మార్కెట్కి వెళ్ళి కొనుక్కొచ్చి అన్నీ వేసేసేసారనమాట. హాయ్ అన్నయ్య, ఇప్పుడు మీ పా ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందా?
చాలా అయిపోయిందమ్మా.
పండ్లు హ్యాపీగా తింటున్నారా? ఏ ఎలా ఏంటి కారణం చెప్పండి.
అదే మీరు పెట్టిన వీడియో చూసి మేము ఈ బంతిపూల మాలలు వేసామన్నమాట. అప్పటి నుంచి ఉడతలు అనేవి ఆగిపోయింది.
అస్సలు రావట్లేదా?
అసలు ఇంతకుముందు మాకు ఈ గార్డెన్లో బాగా ఉడతలు వచ్చాయి.
అస్సలు విపరీతంగా వచ్చాయన్నమాట వీళ్ళ గార్డెన్లో.
ఉడతలు వచ్చి మొత్తం పళ్ళన్నీ తినేయి. ఇప్పుడు ఒక్క ఉడత కూడా ఉండటం వల్ల కనిపించడం అసలు కనిపించడం.
అస్సలు రావట్లేదు అయితే, అసలు కనిపించట్లా. ఓ సూపర్. చాలా సఫర్ అయ్యి చాలా బాధపడేవాడు. ఈ ఉడతలు విపరీతం అయిపోయినాయి అమ్మ గార్డెన్లో, అసలు చాలా తినేస్తాను, నేను ఎంతగా పండిస్తున్నాను, కూరగాయలు కూడా కొరికి అడే వేసేస్తున్నాయి అంటే, నేనిగా వెంటనే ఈ పని చేయి అన్నయ్య, నువ్వు అస్సలు ఉడతలే ఉండవు అన్నారు. ఇప్పుడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారు అనమాట. ఇదే విధానంలో మీరు కూడా ఫాలో అవ్వండి. బంతిపూల మాలలు పోనీ అవి ఎన్నో మాలలు మనకి ఎప్పుడు అవైలబుల్ ఉంటున్నాయి. బంతిపూలు ఎండిపోయిన తర్వాత కూడా చూడండి, ఇప్పుడు ఇవి వేసి ఓ టూ మంత్స్ అయిపోయిందంట. టూ మంత్స్ నుంచి రావట్లే అసలు. ఎండిపోయినా పచ్చిగా ఉండాలనేం లేదు, ఎండిపోయిన మాలలు అలా వదిలేసిన ఆ స్మెల్కే ఉడత అనేది రావట్లేదండి. ఇంతకుముందు నేను వచ్చినప్పుడు కూడా అదిగా పైన అంతా టవర్ మీద అంతా ఉండేవి అనమాట, తిరుగుతూ ఉండేవి. ఈ రోజు చూస్తే ఒక్క ఉడత లేదు. మీరు ఈ విధానం ఫాలో అవ్వండి. బంతిపూలు చక్కగా ఎన్నెళ్ళు అయింది అన్నయ్య ఇవి కట్టి? మళ్ళీ మారుస్తున్నారేమన్నా?
మూడు నెలలు రెండు నెలలు అవుతుంది రెండు నెలలు అవుతుంది.
మళ్ళీ ఏమన్నా మారుస్తున్నారా, అలాగే ఉంచేస్తున్నారా?
ఇంకో నెల నుంచి చేస్తాం.
ఆహా.
తీసి మళ్ళీ తెస్తాం.
త్రీ మంత్స్ అంటే అన్నయ్య చెప్పిన ప్రకారము త్రీ మంత్స్కి ఒకసారి మళ్ళీ కొత్త పూలు తెచ్చి వేస్తున్నారంట. అలా మీరు కూడా ఫాలో అవ్వండి. త్రీ మంత్స్ త్రీ మంత్స్ మనకి విపరీతంగా బంతి పూలు అవైలబుల్ ఉంటాయి. చెట్ల మీద అలా అలా ఈయన దండల్లాగా కట్టేసేసారు చక్కగా. అక్కడక్కడ చెట్ల మీద వేసేయండి. ఉడతలు అనేదే మీకు గార్డెన్లోకి రావు. ఓకేనా? Thank you.